కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నించోబెడితే నించుంది. చంద్రబాబు నాయుడు గారు ఎస్ అంటే నించుంటుంది, చంద్రబాబు నాయుడు గారు నో అంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం పడిపోద్ది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నించోబెట్టినటువంటి ఈ ప్రభుత్వం మన రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తుందంటే నో. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం చక్రం తిప్పేసి మొత్తం మన రాష్ట్రానికి ఎక్కడ లేని నిధులన్నీ తీసుకొచ్చి ఇంకా ఆంధ్రప్రదేశ్ని అద్భుతంగా తీర్చిదిద్ది అమెరికా లెవెల్లో చేస్తారనుకుంటే కనీసం ఆఫ్రికా లెవెల్ కూడా దాటిపోయే, ఆఫ్రికా లెవెల్ కంటే కింద పడిపోతే చేస్తున్నారు. వాస్తవంగా అమెరికా లెవెల్ దాటుతారనుకుంటే ఆఫ్రికా కంటే దారుణం చేసేసారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మెట్రో ప్రాజెక్ట్ ఏదైతే విజయవాడ సంబంధించినటువంటి డిపిఆర్ని సంవత్సరం క్రితం మన కేంద్ర ప్రభుత్వం పంపించాం. కేంద్ర ప్రభుత్వం ఆ ప్రాజెక్టు మెట్రో ప్రాజెక్టు అనుమతులని ఇప్పటికి ఇవ్వకపోగా, సరే మన దానికి ఇవ్వలేదా అంటే వేరే వాటికి ఇస్తా ఉంది. ఢిల్లీ మలి విడత దానికి పన్నెండు వేల కోట్లు మంజూరు చేసేసింది, పూణేకి ఇచ్చింది, జైపూర్ మెట్రోకి ఇచ్చింది. కానీ విజయవాడ మెట్రో అనుమతులు మాత్రం ఇవ్వాల. విజయవాడ మెట్రో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల లోపు డిపిఆర్ సిద్ధం చేసి ఆ తర్వాత ఇరవై నాలుగు స్టేషన్ల దాకా స్టేషన్లు మళ్ళీ ఇక్కడెక్కడ కట్టాలి ఐదు అని చెప్పి మొత్తం సిద్ధం చేశారు. అదంతా ఎప్పుడో కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తే ఇంతవరకు అనుమతులు రాలే. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం మనం భాగస్వామ్యంగా ఉన్నాం. మన రాష్ట్రానికి ప్రతి ఒక్క మంచి ప్రతి ఒక్కరు మనకే జరగాలి, మనకు ఎక్కువ నిధులు రావాలి, మనకు ఎక్కువ అవకాశాలు కల్పించాలి. కానీ అదేం జరగట్లా, అదేం జరగట్లా. ఎట్లా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇలా ఎలా చేస్తున్నారు? అయినా కానీ ఇక్కడ ఇక్కడ ఇంకా ట్విస్ట్ ఏంటంటే వంద శాతంలో అరవై శాతం రుణం తీసుకొచ్చి ఇరవై శాతం కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇరవై మనం పెట్టుకునేటట్టు ఈ డిపిఆర్ సిద్ధం చేసిన దాంట్లో ఆ ఇరవై శాతానికి కూడా అనుమతులు ఇవ్వట్లా. ఇక క్లియర్గా చెప్పాలంటే రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు అలసత్వం వహిస్తుందో తెలియని పరిస్థితి. ఏపీలో ఎన్డీ ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఉన్నప్పటి నుంచి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అల ఆలస్యం అనే చర్చ జరుగుతుంది. విజయవాడ కంటే అభివృద్ధిలో వెనకబడిన అనేక నగరాల్లో మెట్రో ప్రాజెక్టులకు కేంద్రం అనుమతులు ఇచ్చింది. కానీ విజయవాడ విషయం వచ్చేసరికి మాత్రం ఎందుకు కారణం అనేది చూపు చూపుతూ ఎందుకు ఏదో కారణం చెప్తూ ఆ ఫైల్ అనేది పక్కన పెడతా ఉంది. ఇక నూతన మెట్రో పాలసీ వస్తే చూద్దాం ఒకసారి. డిపిఆర్లో కొర్రీలు అంటూ మరోసారి విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ని ఏదైతే మెట్రోని కేంద్రం పక్కన పెట్టేసింది, ఆ ప్రాజెక్ట్ని దాటివేసింది. ఇది కాదని మళ్ళీ ఏదో కొర్రీలు పెట్టడానికి ట్రాఫిక్ స్టడీ చేయాలని స్టడీ పెట్టి షరతు పెట్టింది. ఆ అధ్యాయంలో కూడా పూర్తయింది. అయినా కూడా ఫైలు ముందుకు కదలట్లేదు. ఫైలు కదలకపోవడం వెనుక కారణాలు ఏంటని ఇప్పుడు పెద్ద ప్రశ్నగా ప్రశ్నగా మారింది. రాష్ట్ర విభజన హామీ మేరకు మెట్రోని కేంద్రమే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం A P metro railway rail corporation సంస్థ స్పష్టం చేసినా కేంద్రం మాత్రం ముందుకు అంగీకరించలేదు. ఇరవై ఇరవై నిష్పత్తితో కేంద్రం రాష్ట్రం వాటా ఉండాలని, మిగిలిన అరవై శాతం రుణాల ద్వారా తీసుకోవాలని కేంద్రం స్పష్టంగా నిర్దేశించింది. దీంతో ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ రుణాల సమీకరణ దిశగా అడుగులు వేసింది. చైనాకు చెందిన ఆసియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ రుణం ఇవ్వడానికి ముందుకొచ్చింది. వరల్డ్ బ్యాంక్, జ జైకా, ఏడీబీ, కేఎఫ్డబ్ల్యూ వంటి ప్రఖ్యాత ప్రముఖ అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు కూడా ఈ ప్రాజెక్టుకు ఓకే చెప్పాయి. అయినా అయితే తక్కువ వడ్డీ, సులభమైన షరతులు, దీర్ఘకాలిక రుణ చెల్లింపులు వెసులుబాటు ఉండటంతో ఆసియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకును ఏపీఎంఆర్సీ ఎంపిక చేసింది. విజయవాడలో కారిడార్ వన్, కారిడార్ టూ పనుల కోసం సుమారు ఐదు వేల కోట్లతో టెండర్లు పిలిచారు. టెక్నికల్ బిల్లులు కూడా ఇప్పటికే తెరిచారు. నాలుగు ప్రముఖ సంస్థలు జాయింట్ వెంచర్లుగా ఏర్పడి టెండర్లు వేసే కేంద్ర అనుమతులు వస్తే ఫైనాన్షియల్ బిడ్లు తెరవాలని నిర్ణ నిర్ణయించారు. కానీ నెలలు గడుస్తున్న ఏపీఎంఆర్సీ అధికారులు ఎదురు చూస్తూనే ఉన్నారు. అయినా కేంద్రం నుంచి ఇప్పటి వరకు అనుమతులు అనేది రాలేదు. ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు అన్ని ప్రయత్నాలు చేసి విజయవాడ మెట్రో పనులు పట్టాలెక్కించే ప్రయత్నానికి ముందుకు వచ్చారు. అంటే దాని ప్రయత్నం తీసుకొచ్చారు. భూ సమీకరణకు అవసరమైన ప్రక్రియ కూడా దాదాపు పూర్తయింది. ఇక ఇప్పుడు కావాల్సింది ఒకటే, కేంద్రం నుంచి తుది అనుమతులు. విజయవాడ కంటే వెనకబడి ఉన్న నగరాలు మెట్రో డిపిఆర్కు కేంద్రం వేగంగా ఆమోదం చేస్తూ ఉంది. కానీ విజయవాడ మెట్రో డిపిఆర్ విషయంలో మాత్రం ఇప్పటికీ జాప్యం జరుగుతూ ఉంది. ఈ ఆలస్యం కారణంగా ఏపీఎంఆర్సీలో అసంతృప్తి పెరుగుతూ ఉంది. అన్నీ సిద్ధంగా ఉన్న ప్రాజెక్ట్ కాగితాలకు ఎందుకు పరిమితం అవుతుంది? ఇటీవల పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల్లో విజయవాడ మెట్రోపై అడిగిన ప్రశ్నలకు కాలపరిమితి నిర్ణయించలేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పరిస్థితుల్లో సీఎం చంద్రబాబు విజయవాడ మెట్రో ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వంపై స్పష్టమైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. లేదంటే విజయవాడ మెట్రో ప్రాజెక్టు మరోసారి ఆలస్యం అనే ముద్రతో మిగిలిపోతుందని ఆందోళన కలుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మనం విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ అనుమతులు తెచ్చుకోవడంలో జాప్యం. మరీ వాళ్ళు పెట్టే కొర్రీలకి మనం అన్ని క్లియర్ చేసినా కూడా అనుమతులు ఇవ్వట్ల. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం అయి ఉండి కూడా ఎంతలా పనిచేస్తుందో మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది.